Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే నేను డాబా స్టైల్లో chicken curry ఎలా చేసుకోవాలో చాలా ఈజీగా చూపిస్తాను. ఇలా చేశారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే బాగా వాష్ చేసుకున్న చికెన్ తీసుకొని 1 టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ వరకు కారం పొడి, 1.5 టీ స్పూన్ వరకు నేను సాల్ట్ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు 2 స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత కొంచెము నిమ్మకాయ రసం కూడా వేసుకుంటున్నాను. నిమ్మకాయ రసం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగైతే ముందుగానే మనము మసాలాలు మొత్తం చికెన్కి బాగా పట్టేటట్లుగా కలిపి పెట్టేసామనుకోండి, మనము చికెన్ ప్రాసెస్ మొత్తం చేసుకునే లోపు చికెన్కి మొత్తం బాగా మసాలాలు పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడైతే మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇది ఒక అర్ధ గంట వరకు పక్కన పెట్టేద్దాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము చికెన్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం మనము గ్రేవీ కోసం మసాలాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని నేను దీని మసాలాల కోసం ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే 2 బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క లవంగము, కొంచెం షాజీరా, ఇవన్నీ ఒక పువ్వు మొత్తం వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి నల్ల మిరియాలు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఫ్రై చేసుకోండి. 2-3 యాలకులు కూడా వేసుకోండి. ఇలా మొత్తం నేను చూపించిన విధంగా మొత్తం మసాలాలన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా కరెక్ట్గా చేసినట్లయితే నేను చూపించిన ప్రాసెస్లో ఖచ్చితంగా మీకు dhaba style chicken curry అనేది బాగా వస్తుందండి, చాలా టేస్టీగా. ఇలాగైతే కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం వేయించుకున్న తర్వాత మనము ఇది ఒక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి మసాలా చేసుకొని పెట్టుకోవాలి. ఇలాగైతే ఫ్రై చేసేసి ఇదైతే పక్కన తీసేసుకున్నానండి. ఇదైతే మిక్సీ జార్లో వేసుకొని రెడీగా పెట్టుకుంటాను. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని పెనంలో ఆనియన్స్ వేసుకుంటున్నాను. 2 ఆనియన్స్, 2 టమాటో కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఒక 50% వరకు కుక్ చేసుకుంటున్నాను ఆయిల్లో వేసుకొని. ఇలాగైతే కుక్ చేసుకున్న తర్వాత మనము దీంట్లో సన్నగా తరిగిన అల్లం వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాత మొత్తం ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే 2 టమాటోలు కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం 50% వరకు కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇవి కూడా పేస్ట్ చేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఆ తర్వాత ఒక పాత్ర పెట్టేసుకొని దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనం చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే షాజీరా వేసుకున్నానండి. ఒక బిర్యానీ ఆకును ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నేను ముందుగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాను కదా టమాటో ఆనియన్స్ పేస్ట్, ఇదంతా మొత్తం దీంట్లో వేసుకుంటున్నాను.
ఇదంతా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇది ముందుగానే మనము కుక్ చేసాం కాబట్టి. ఇలాగైతే ఒక 2 నిమిషాల వరకు దీంట్లో నుంచి ఇలాగైతే నూనె వస్తున్నప్పుడు మనము బాగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమం వేసుకోవాలి. కాకపోతే నేను ఒక పచ్చిమిర్చి వేసానండి, మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కోసం. ఇప్పుడైతే నేను మొత్తం మిక్స్ చేసుకున్న చికెన్ మొత్తం వేసుకుంటున్నాను. దీంట్లో నేను దాదాపుగా మొత్తం మసాలాలు వేసాను కాబట్టి ఇప్పుడు అన్నీ దీంట్లో ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడైతే ముందుగా నేను చూపించాను కదా, ఆ మసాలా ఎప్పుడు వేయాలో చెప్తాను. ఇదైతే ఇలా కుక్ చేసుకోవాలి. ఫస్ట్ మొత్తం మసాలాలు బాగా కలిపేసుకోండి. ఇలాగైతే బాగా కలిపేసుకోండి. చూడండి గ్రేవీ అయితే ఎంత బాగా వచ్చిందో. ఇలా మంచి గ్రేవీతో మనం చపాతీలోకి ఈ chicken curry తీసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే సైడ్ డిష్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వాష్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడైతే నేను ముందుగా చూపించాను కదా, ఆ మసాలా ప్రిపేర్ చేసి దీంట్లో వేసుకుంటున్నాను. ఇలాగైతే మసాలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేయండి. ఇలాగైతే బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో మనకు చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు చికెన్లో నుంచి వాటర్ వదులుతూ ఉంటుంది. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. చికెన్కి సరిపడేంత సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాల వరకు మూత ఉంచేసి కుక్ చేద్దాము. మీరు కావాలంటే దీన్ని కుక్కర్లో కూడా చేసుకోవచ్చండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇలాగైతే చూడండి, నీళ్ళు మొత్తము దీంట్లో నుంచి వస్తున్నాయి కదా. ఇప్పుడైతే దీంట్లో కొంచెం వాటర్ వేసి మనం చికెన్ ఉడకనిద్దాము. ఇలాగైతే చికెన్ని బాగా కలిపేసుకోండి. ఎంత మంచి గ్రేవీ వస్తుందంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూడండి గ్రేవీ ఎంత బాగుందో. ఇప్పుడైతే దీన్ని బాగా కలిపేసుకొని ఒక 15 నిమిషాల వరకు కుక్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే పైనుంచి నూనె కూడా వదిలిందండి. అంతే అండి, ఇలా సింపుల్గా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా మనము ఢాబా స్టైల్లో chicken curry ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.